ఒకరు మాట్లాడండి, అర్థమైందా? అందరినీ
రేవంత్ రెడ్డి గారిది ముఖ్యంగా చెప్పాలంటే రైతులకు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అని మనకు ఎలక్షన్స్ అయిపోయిన డిసెంబర్లోనే చేస్తానే, తర్వాత ఆగస్టు పదహైదు లోపు చేస్తానే, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు. దాదాపుగా గ్రామాల్లో ముప్పై నలభై పర్సెంట్ కూడా రైతులకు రుణమాఫీ కాలేదనేది వాస్తవం. కాబట్టి చిత్తశుద్ధి ఉంటే వెంటనే మీరు రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని కోరుతున్నాము. ముఖ్యంగా మీరైతే ఎలక్షన్స్ ముందు ఏ ఆంక్షలు పెట్టలేదు. ఈరోజు అడ్డదిడ్డమైన ఆంక్షలు పెట్టి రైతులను మోసం చేస్తున్నారంటే ఈరోజు తెలంగాణ రైతాంగం బాధపడుతుంది. గతంలో తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉండేది? ప్రతి రైతు కూడా సుఖ సంతోషాలతో ఎంతో ఆనందంగా ఉండేవాడు గ్రామాల్లో రైతులు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క రైతు కూడా బాధపడే పరిస్థితి వచ్చిందంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? తెలంగాణ తల్లిని అవమానిస్తున్నారు, తెలంగాణ ఆడపడుచులను అవమానిస్తున్నారు. మీ స్థాయికి అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఈ రకంగా మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా రైతు బంధు అంటే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు ఇలాంటి ఆంక్షలు ఏం పెట్టలేదే. భూమి ఉన్న ప్రతి ఒక్కరు రైతు అనే ఆశించిండు, ప్రతి ఒక్క రైతుకి రైతు బంధు వేసిండు, రైతు బీమా కూడా కల్పించిండు. ఈ రోజు మీరు ఆంక్షలు పెట్టి రైతులను ఇంత అన్యాయంగా ముంచుతున్నారే, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఈ రోజు రైతాంగానికి మొత్తానికి రైతు రుణమాఫీ చేసి మీరు చిత్తశుద్ధి చూపించాలని కూడా కోరుతున్నాము. అదేవిధంగా ఈ రోజు కలెక్టర్ గారికి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా కలెక్టర్ గారికి మెమోరాండం వేయాలనే ఉద్దేశంతో ఈరోజు ధర్నాలు చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా జోగులాంబ గద్వాల జిల్లా తాలూకాలోని ప్రజల రైతులందరికీ కూడా మేము ఎల్లప్పుడూ అండదండగా ఉంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా పోరాటం చేస్తాము తెలంగాణ రైతాంగం కోసం, గద్వాల ప్రజల కోసం, రైతుల కోసం ఖచ్చితంగా మా తరపున మేము పోరాటం చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.
శని తగిలింది కూడా గద్వాల ఈ నాలుగు సంవత్సరాలు ఏ అభివృద్ధి జరగదు, ఏమి కూడా జరిగే పరిస్థితి కూడా కనపడదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు పోటీ పడి ఆడికి పోవాలి ఈడికి పోవాలని పోటీ తప్ప వాళ్ళు ఎవరు కూడా లొంగే పరిస్థితి లేదు. వాళ్ళు కొట్లాడుకుంటారు, వాళ్ళ పని అదే. కాబట్టి మన గద్వాల అభివృద్ధి అనేది శూన్యమని గంటా పదంగా చెప్తున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మాత్రమే పోరాడతాం, మీకు కావాల్సిన హక్కులన్నీ కూడా సాధిస్తామని మరీ మరీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మా టీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్లోకి పోయినారు కాబట్టి అభివృద్ధి చేస్తా అంటే అభివృద్ధి జరగనీయరు, కాంగ్రెస్ వాళ్ళు జరగనీయరు, నువ్వు జరగనీయవు. ఇద్దరు మీరే పోటీ పడాల్సి ఉంది, మీరే కొట్లాడాల్సి ఉంది, మీ పుణ్యకాలం గడిచిపోతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల గద్వాల అభివృద్ధి చేయరని గంటా పదంగా నేను చెప్తున్నా. కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాడతాము, అన్ని విధాలు కాపాడుకుంటాము. రైతులు అనుకో ఏ ఏ విధమైన కష్టాలున్నా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం ఎంట ఉండి ఏ ధర్నా కానీ జైలుకి వెళ్ళడానికి కానీ ఏటికైనా కానీ ఉండి మీకు పోరాడతాము.
హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయ్యేంత వరకు కూడా ప్రతి ఊర్లో తిరిగి కూడా మేము పోరాడి మేము సాధిస్తామని. జై తెలంగాణ.